కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం మీకు ఎలా అనిపించింది?
నాకైతే చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ కూటమి ప్రభుత్వం త్వర త్వరగా ఫాస్ట్గా చేయడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. అండ్ ఇంత ఫాస్ట్గా చేయడం అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you Chandrababu గారు, thank you deputy CM గారు.
కేసులు ఉన్నా కానీ చాలా మంది ఇది పక్కన పెట్టేస్తారు, కొత్త రిక్రూట్మెంట్ చేస్తారు.
మేము అదే భయపడాము, కానీ ఆయన చేయడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అలాంటి
ఆయన మళ్ళీ ఇంకొకసారి కూడా రావాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు గారికి అయితే చాలా ధన్యవాదాలు సార్. మీకైతే నేను ఎంత చెప్పినా అసలు చాలా తక్కువ. Thank you so much sir, చాలా చాలా ధన్యవాదాలు.
మీ అమ్మాయికి జాబ్ రావటానికి వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా thanks అని చెప్పుకోవాలి. ఇవి కేసులు కోర్టు కేసులో ఉన్నాయి, చాలా వరకు పెండింగ్ లో ఉండిపోయినాయి. ఇప్పటి వరకు అయితే జాబ్లు ఏమీ లేవండి అసలు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు మా అమ్మాయికి ఈ పోలీస్ రావడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా మేము ఎన్నిసార్లు చెప్పినా అది చాలా తక్కువే. ఈయన తొందరగా తీశారు.
మొన్న డిఎస్సి అదే డిఎస్సి తర్వాత మళ్ళీ ఇప్పుడే పోలీసులకి 5,000 పైచులకి అంటే 6,000 దాకా పోస్టులు తీయటం అంటే మీకు ఎలా అనిపించిందమ్మా?
ఇది మాటలేం కాదండి అసలు. ఇన్ని పోస్టులు అయితే ఇప్పుడు తీయలేదు. ఈ ప్రభుత్వంలో అయితే ఇన్ని పోస్టులు తీయడం, అది కూడా ఆడపిల్లలకి రావడం చాలా కష్టతరం. కానీ మా ఆడపిల్లలకి ఇలా వచ్చినందుకు కూడా మేము చాలా ఏజెన్సీలో ముఖ్యంగా మా అల్లూరి జిల్లాకి రావడం అయితే వింతగానే ఉంది మాకైతేను.
అంటే ఏజెన్సీలో
చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు సార్. మీరు మళ్ళీ మళ్ళీ మాకు సీఎంగా మేము చూడాలి, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి మేమైతే.
మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ చింతలపూడి. మా నాన్నగారి పేరు మొహమ్మద్ ఉమ్మర్, నా పేరు మొహమ్మద్ సపూరా. చాలా ఆనందంగా ఉంది సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్ గా జరిగింది, చాలా ఆనందంగా ఉంది. అంటే 2022లో తీశారు, అప్పటి నుంచి అలానే హాస్టల్స్ లో ఉంటూ ఫీజులు కట్టుకుంటూ ఇంకనే వస్తుంది ఇంకనే వస్తుంది ఇంకనే వస్తుంది అని ఇంకా నమ్మకం పెట్టుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
అంటే అసలు అంటే కోర్టులు ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ ఇలా తొలగించి మీకు ఉద్యోగాలు ఇస్తుందని మీరు అనుకున్నారా?
వాళ్ళందరికీ అదే అర్థం కావట్లేదు సార్. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీర్చలేనివి చంద్రబాబు నాయుడు గారు రాగానే ఎలా తీర్చారు ఏంటి అనేది మా వాళ్ళు కూడా, మా నాన్నగారు పారాలసిస్ పేషెంట్ సార్. మీ రోజు మా అమ్మ నాన్నగారు లేకుండా రావడము నాకు కొంచెం బాధగానే ఉంది. కానీ మా నాన్నగారు ఏం చెప్తారంటే, ఆయన కొంచెం పారాలసిస్ కాదు, చిన్న పిల్లల మెంటాలిటీ ఉంటుంది. ఆయన ఏం చెప్తారంటే, ఇప్పటికి నా కొడుకైనా చంద్రబాబు రావడం వల్ల నీకు జాబ్ వచ్చింది అని నేను నమ్ముతున్నా, చూసావా అంటే ఆయన మాట సరిగ్గా లేకపోయినా చంద్రబాబు ఫోటో చూపించి ఫంక్షన్ మీద ఫోటో ఉంటది కదా, నా చంద్రబాబు నాయుడు రావడం వల్ల నీకు జాబ్ వచ్చింది అని అంటా ఉంటారనమాట. ఆయన చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. ఈ రోజు ఆయన తీసుకురాకపోవడం నాకు కొంచెం బాధగా ఉంది. ఆయన వచ్చింటే
అంటే సీఎం చేతుల మీదకి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవటం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ ప్రాసెస్ అదంతా. చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రాసెస్ హోంమంత్రి గారికి ఇంకా చాలా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే మా చుట్టుపక్కల వాళ్ళు ఏమని చెప్తారంటే పోలీసు అమ్మాయిలకి ఎందుకు అది ఇది అనుకుంటారు. డిఎస్సి వాళ్ళకి ఏ విధంగా అయితే ఇంత పెద్దగా ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే ఏర్పాటు చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారో అదే విధంగా ఇప్పుడు మాకు ఎలా చేస్తున్నారు వల్ల ఓహో వీళ్ళకి కూడా ఇంతే వాల్యూ ఉంది. ఇప్పుడు మళ్ళీ అంతే వాల్యూ మాకు తెచ్చారనమాట. ఇప్పుడు మేము ప్రౌడ్ గా మేము వెళ్తున్నాం అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం, డిఎస్సి వాళ్ళతో ఈక్వల్ గా వెళ్తున్నాం. మేము కూడా మేము తక్కువ కాదు, ఉమెన్ పోలీసులు మేము గవర్నమెంట్ జాబ్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అంటే అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉద్యోగాలు కల్పించాలి, ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ఆయన ఫస్ట్ నుంచి ప్రయత్నం చేశారు. అలాంటిది ఈ రోజు మహిళలకు ఉద్యోగాలు రావటం మీకు ఎలా అనిపించిందమ్మా? మహిళల పని
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ కేసులన్నీ క్లియర్ చేసేసారు, వెంటనే ఈవెంట్స్ పెట్టారు, తర్వాత వెంటనే ఎగ్జామ్ పెట్టారు. ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్ గానే జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంకా ముందు కూడా ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు రేపు 22 నుంచి ట్రైనింగ్కి వెళ్తున్నారు,
అవును సార్, మాకు మా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఉమెన్స్ అందరికీ విజయనగరంలో వచ్చింది.
ఏమనిపిస్తుందమ్మా ట్రైనింగ్కి 22?
చాలా హ్యాపీగా ఉంది సార్. కొంచెం భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా అంత లాంగ్, అయినా సరే మాకు అలవాటు అవుతుంది. అయినా 3 సంవత్సరాలు హాస్టల్లో ఉండి ఉండి అలా వచ్చాం కదా సార్. ప్రతిసారి హాస్టల్కి వెళ్ళడం కంటే జాబ్ వచ్చిందని ప్రౌడ్తో ట్రైనింగ్కి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంటుంది మన పేరెంట్స్కి, మా కూతురికి అని.
అంటే ఏం చెప్తాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు నాయుడు గారికి చాలా thanks చెప్పాలనుకుంటున్నాం సార్ మా తరపున, మా వెస్ట్ గోదావరి డిస్టిక్ మొత్తం అందరి తరపున, ఇంకా మా నిరుద్యోగుల తరపున thanks అండి.
కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యావు, మీకు ఎలా అనిపిస్తుంది?
మాది పేరంపేట విలేజ్ అండి. నా పేరు రాజ్యలక్ష్మి, వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి. ప్రజెంట్ ఏలూరు డిస్టిక్ అండి. అది అసలు ఈ నోటిఫికేషన్ స్టార్టింగ్ అనేది ప్రొలాంగ్ అవుతూనే వచ్చిందండి. కానీ ఎన్నో కేసులు ఉన్నా ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని క్లియర్ చేసి ఎట్టకేలకు మాకు అంటే ఇప్పుడు వరకు లేని విధంగా మాకు అధునాతనమైన శిక్షణ ఇవ్వబోతున్నందుకు సీఎం సార్కి ఎంతో మేము రుణపడి ఉంటామండి. Thanks చెప్తున్నాం సార్.
ఇప్పుడు డిసెంబర్ 22 నుంచి మీరు ట్రైనింగ్ వెళ్తున్నారు, రేపు ప్రజల్ని రక్షించే పోలీసులు మీరు, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే ఇంకా గ్రేట్ఫుల్ గా ఉందండి మాకైతే. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నది మేము వేరు, ఇప్పటి నుంచి ఉన్నది డిసిప్లినరీ జాబ్ కాబట్టి ఇది రేపొద్దున్న ఎలాగా నడపాలి ఈ యొక్క సమాజాన్ని అనేది అంతా మా చేతుల్లోనే ఉంది కాబట్టి మేము ఇంకా ట్రైనింగ్ లో నేర్చుకుని ఇంకా ఈ సేవ ఎలా చేయాలో మొత్తం అంతా మా చేతుల్లో ఉంటది కాబట్టి మేము ఇంకా ముందుకు వెళ్ళి మంచిగా దేశానికి సేవ చేయాలని మేము ఎంతో మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం సార్.
అంటే కోర్టులో కేసులు చాలా ఇబ్బందులు పడ్డారు, తొలగించి మాకు ఉద్యోగాలు ఇస్తారని మీరు అనుకున్నారు అసలు?
ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడే మేము అనుకున్నాం సార్, ఎలాగైనా ఇది కేసు సాల్వ్ చేసి త్వరగా దీన్ని క్లియర్ చేసి మొత్తం సాల్వ్ చేసి ఎట్టకేలకు మాకు మంచిగా ముందుగానే తీసుకెళ్తారని మేము ఎప్పటి నుంచో అనుకున్నాం సార్. దానికి తగినట్టుగానే ఇప్పుడు మమ్మల్ని ట్రైనింగ్కి 22nd నుంచి స్టార్ట్ చేయబోతున్నారు సార్. దానికి ఎంతగానో సంతోషిస్తున్నాం సార్.
ఇప్పుడు సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవటం మీకు ఎలా అనిపిస్తుంది?
అంత గొప్ప అవకాశం మాకు ఇచ్చారండి. ఎంతో మందికి లేని అవకాశం ఇచ్చినందుకైతే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే ఇది మా యొక్క ఆనందమే కాదు, మా పేరెంట్స్ ఎంతో కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం సార్ సార్కి, సీఎం సార్కి.
ఈ రోజు మీరు కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక కొద్దిగా చదువుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ సంవత్సరాల తరబడి నోటిఫికేషన్లు ఉంటే అది పడే ఆస్పిరెంట్కే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇంకొంచెం మంచిగా అంటే
అంటే గవర్నమెంట్ యువతకి ఉద్యోగాలు వెళ్తారని నమ్మకం మీకు
ఉందండి. ఎందుకంటే ముందు రాగానే డిఎస్సిని క్లియర్ చేశారు. తర్వాత మళ్ళీ ఇది లాంగ్ పెండింగ్ ఉన్న దాన్ని కూడా కోర్టు కేసులు ఉన్నప్పటికీ దీన్ని క్లియర్ చేసి ఈ రోజు ఇస్తున్నారు. మేము మళ్ళీ రేపు 22న మా రెస్పెక్ట్ మేము వెళ్ళాల్సిన డిటిడిసికి పంపించడానికి మాకు ఆల్రెడీ మెమరాండం డేట్స్ కూడా రావడం జరిగింది.
మీ కానిస్టేబుల్ సెలెక్ట్ అవడంపై దాన్ని మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి. మేము పడిన కష్టానికి ఫలితం వచ్చిందని అనుకుంటున్నాం.
కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యి ఈ రోజు ఉద్యోగానికి సీఎం చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకుంటాం, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. సర్వీస్ అనేది ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి జాబ్లోకి వచ్చాను. ఇంకా ఫర్దర్గా కూడా అప్గ్రేడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు దీన్ని తొందరగా ముందుకు తీసుకొచ్చి మాకు ఉపాధి కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకొస్తున్నందుకు సీఎం గారికి thanks చెప్తున్నాను. మేము నిరుద్యోగులుగా ఇంకా మమ్మల్ని కంటిన్యూ చేయకుండా మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలని, మమ్మల్ని సర్వీస్లోకి తీసుకురావాలని, మాకు జాబ్లు ఇచ్చి మాకు కూడా ఒక గుర్తింపునివ్వాలని మమ్మల్ని గుర్తించినందుకు thanks చెప్తున్నాను.
కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉందండి. మామూలుగా కష్టపడి చదివించామండి, చేతి పని మీద చదివించాము. ఇలా ఉద్యోగంలో మరి చంద్రబాబు గారి ద్వారాగా మాకు ఈ అవకాశం, ఉద్యోగ అవకాశాలు కల్పించి మంచి భవిష్యత్తుని మాకు కల్పించి ఎన్నో మేలు చేశారు.
అసలు మీ అమ్మాయికి ఉద్యోగం అంటే ఆ కోర్టులో గొడవలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ గవర్నమెంట్ అవన్నీ తొలగించి పిల్లలకి ఉద్యోగం ఇవ్వటం మీకు ఎలా అనిపించింది ఒక పేరెంట్?
అందుకే పిల్లలకి ఉద్యోగం ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఆనందంగానే ఉందండి. ఇదంతా కూడా రాబోయే భవిష్యత్తులో కూడా పిల్లలకి ఎంతో మేలుకరంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది. కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ కల్పించాడు, ఆయనకి thanks చెప్తున్నాను.
ఈరోజు మహిళా కానిస్టేబుల్ గాను సెలెక్ట్ అవ్వడానికి సీఎం చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడానికి కానిస్టేబుల్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అంటే మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. కొత్త ప్రభుత్వం మా కోసం ఈ విధంగా చేయడం చాలా సంతోషంగా ఉంది.
అంటే కోర్టులో ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగించి
అన్ని ఇబ్బందులు తట్టుకుని అన్ని తొలగించి మా కోసం ఈ విధంగా కష్టపడి చేశారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఈ రోజు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అంటే సీఎం గారి చేతుల మీదుగా తీసుకోవటం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
అది కూడా చాలా సంతోషంగానే ఉందండి.
ఉద్యోగం ఎక్కుతాము అని మీరు అసలు అనుకున్నారా?
అసలు అలా అని అనుకోలేదు. అంటే ఇన్ని కోర్టు కేసులు చాలా పడ్డాయి, అవన్నీ సాల్వ్ చేసి ఇలాగా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు cm chandrababu Naidu గారికి? మాకు ఎన్ని అడ్డంకులు తొలగించి
మనస్ఫూర్తిగా thanks చెప్తామండి.
దేనికి?
అంటే మాకు జాబ్ ఇచ్చారు కాబట్టి ఇవన్నీ కేసులు అన్ని తీసి సాల్వ్ చేసి మాకు జాబ్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి thanks చెప్తామండి.
జాబ్ వచ్చినందుకు మేము ఇద్దరం అమ్మాయిలవి. మా ఫాదర్కి కూడా, మా ఫాదర్ని అందరూ ఎందుకు అమ్మాయిలు, నీకు ఎందుకు అమ్మాయిలు అని అందరూ ఏడిపించేవారు.
బట్ ఇప్పుడు మా ఊరోళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. మా ఊరంతా కూడా చాలా బాగా మమ్మల్ని అభినందించారు. చాలా thank you. కూటమి ప్రభుత్వం మేము చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది దీన్ని క్యాన్సిల్ చేసేస్తారు, ఇది రద్దు అయిపోతుంది, మీకు మళ్ళీ నోటిఫికేషన్ పెడతారు, ప్రిలిమ్స్ అయిన వాళ్ళందరూ రద్దు కాబడతారని చాలా చెప్పారు. మేము టెన్షన్ పెట్టుకున్నాం, బట్ వాళ్ళు బాగా చేశారు. వాళ్ళే ఒక ప్రోగ్రాం పెట్టి ఇంత పెద్ద హంగామా చేసి చాలా బాగా చేశారు. 2 డేస్ నుంచి మమ్మల్ని భరిస్తూ వచ్చి మరి ఈరోజు మా విజయాన్ని వాళ్ళు సంబరం చేసుకుంటున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. చంద్రబాబు నాయుడుకి చాలా హార్ట్ఫుల్గా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
అవును, 2022 వచ్చిన నోటిఫికేషన్లో అయితే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. చాలామంది ఆస్పిరెంట్స్ ఏజ్ అయిపోతుందన్న భయంతో చాలామంది భయపడిపోయారు. నోటిఫికేషన్ కూడా రద్దు అవుతుందని చాలామంది భయపడిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్ళి నోటిఫికేషన్ని పూర్తి చేసి నియామక పత్రాలను అందించడం చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ కూటమి ప్రభుత్వం రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి?
ఒకవేళ కూటమి ప్రభుత్వం రాకపోయింటే ఏజ్డ్ పర్సన్స్ ఏజ్ అయిపోయేది, లాస్ట్ బార్డర్లో ఉన్న వాళ్ళంతా ఏజ్ అయిపోయేది. మేము రన్నింగ్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది క్యాండిడేట్స్ని మీకు ఏజ్ అయిపోయింది, ఇంతటితో మీరు లాస్ట్, మీకు రన్నింగ్కి ఎలిజిబుల్ లేదని కూడా చాలామందిని వెనక్కి పంపించేసినారు. సో అలాంటి వాళ్ళు చాలా బాధ అనిపించింది. గత ప్రభుత్వంలో చాలా లాస్ అయిపోయాము. సో కూటమి ప్రభుత్వం వచ్చి మాకు చాలా మేలు జరిగిందని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చంద్రబాబు సార్ గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కానిస్టేబుల్కి గతంలో ఆశలు వదులుకున్న తర్వాత ఇప్పుడు కనుక ఆశలు చిగురించినాయి అంటున్నారు, నిజమేనా కానిస్టేబుల్కి?
నిజమేనండి, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం రావడం వల్ల మాకు చాలా మేలు కుదిరింది.
ఓకే.
మేము చాలా ఆనందంగా ఉన్నాం. చాలా మంది 6,100 మంది ఉద్యోగాలు అయ్యి అంటే చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆ డిఎస్సి తీయడం వల్ల మాకు ఒక అనుభవం వచ్చింది, హోప్ వచ్చింది. దాని ద్వారా మేము చాలా ఆనందపడ్డాం. కూటమి వచ్చింది, మాకు విజయాన్ని సాధించింది.
ఓకే. మళ్ళీ జగన్ వచ్చుంటే ఎలా ఉండేది?
జగన్ వచ్చుంటే మేము ఇన్ని ఇబ్బందులు పడినట్టు అప్పుడు అలాగే ఇబ్బంది పడుతూనే ఉంటాం.
బాబు గారికి ఏం చెప్పాలనుకుంటారు?
మేము మా 6,100 తరపున అందరు కృతజ్ఞతలు చెప్తాం.